యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అఖండ జ్యోతి యాత్రను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా బర్కత్పురాలోని యాదాద్రి భవన్ నుండి యాదాద్రి క్షేత్రానికి స్వామివారి ముప్పైవ అఖండ జ్యోతి యాత్రను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జ్యోతిని వెలిగించారు. ప్రతి ఏటా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ అఖండ జ్యోతి యాత్రను చేపడతారని, ఈ యాత్రను ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట దేవస్థానం ఈవో రామకృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
యాదగిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు గత ముప్పై సంవత్సరాలుగా బర్కత్ నుంచి బర్కత్పూర్ నుంచి బ్రహ్మాండంగా అఖండ జ్యోతి వెలిగించి సకల జ జీవరాశులకు, తెలంగాణ ప్రజలకు, యావత్ భారతదేశ ప్రజలకు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ముప్పైవసారి ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున అన్ని సౌకర్యాలు కల్పించుకుంటూ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈరోజు మొదలుకొని పది తారీఖు సాయంత్రం వరకు ఈ అఖండ జ్యోతి యాదగిరిగుట్టకు చేరుకొని పదకొండు తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. దానికి ఆలయ ఈవో గారు, ఆలయ సిబ్బంది, పెద్దలందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా, గతం కంటే కూడా అంగరంగ వైభవంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి ప్రాంతమంతా అభివృద్ధి చెంది దినదినాభివృద్ధిగా ప్రజలంతా కూడా సుఖ సంతోషంతో స్వామివారి ఆశీస్సుతోటి విరజల్లి ఈసారి బ్రహ్మోత్సవాలను అంగరంగ నిర్వహిస్తున్నందుకు మా సిబ్బంది కానీ, అక్కడ ఆలయ ఈవో గారు కానీ, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నిమ్స్లో ఏర్పాటు చేసిన అడ్వాన్స్డ్ హై ఫ్లోలిటీ టేక్ ల్యాబ్ను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్కిల్ ల్యాబ్లో సిపిఆర్ డెమోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో NIMS director doctor Beerappa, medical superintendent doctor Nimma Satyanarayana, U S A I D ప్రతినిధులు పాల్గొన్నారు.
Yes, we are having a rhythm back. Saturation is ninety-nine. Please check the carotids.
Carotid pulse palpable, sir.
Yes, we have.
Nizamabad జిల్లా నగరంలోని నిజామాబాద్ జిల్లా నాగారంలోని నందిగుట్ట ఆలయాన్ని ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా సందర్శించారు. ఈ సందర్భంగా శివరాత్రి పర్వదిన సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరినట్లు తెలిపారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పేలా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
ఇందూరు నగరంలో అతి పురాతన స్వయంభూ మరియు ప్రముఖ శివాలయాలలో ఈరోజు ప్రొద్దున నుండే అభిషేకాలు, పూజలు, జలాభిషేకాలు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో గత పది సంవత్సరాల నుండి మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు, పాశ్చాత్య సంస్కృతి మళ్ళీ పునర్వైభవ దిశగా ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా జనవరి ఇరవై రెండు నుండి ఏదైతే అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా కూడా ఒక ఆధ్యాత్మిక ధార్మిక వాతావరణం ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కాశీలో శివుడు, మథురలో కృష్ణుడు, అదేవిధంగా ద్వారకలో కూడా వీళ్ళందరూ కూడా అంటే రాబోయే రోజులలో ప్రపంచానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రం.